అది వేసవికాలం. ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్యపల్లి గ్రామ ప్రజలు ఇంట్లో నుంచి బయటకు రావటానికే చాలా భయపడుతూ ఉంటారు. అదే ఊర్లో శారద కుటుంబం ఉంది. ఆ కుటుంబం చాలా పెద్దది. ఒక చిన్న రేకుల ఇంట్లో నివాసం ఉంటారు అంతా. రేకుల ఇంటి ఎండదెబ్బకి తట్టుకోలేక శారద తన కోడలు అనామికతో ఇలా అంటుంది.
వామ్మో, ఈ ఎండలకి నా ప్రాణం పోయేలాగుంది. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆ మాటలు వింటున్న అనామిక కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఏసీ కొనటానికి వాళ్ల దగ్గర డబ్బుల్లేవు. ఒకవేళ నెల నెలా కట్టే అవకాశం ఉన్నప్పటికీ అంత డబ్బులు కట్టే పరిస్థితి లేదు. వచ్చిన డబ్బు కుటుంబం తినటానికి ఉండటానికి మాత్రమే సరిపోతుంది. దానికంటూ ఏదైనా పరిష్కారం ఆలోచించాలని anamika ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శారద,
anamika, నేను ఆ చెరువు దగ్గరికి వెళ్ళి పడుకుంటానమ్మా. అక్కడ చెట్టు కింద చల్లగా ఉంటుంది. చెరువు గాలి చల్లగా వస్తుంది కాబట్టి అక్కడ హాయిగా ఉంటుంది. నేను వెళ్తాను.
anamika సరే అంటుంది. కొంత సమయం తర్వాత మామయ్య ప్రసాద్ కూడా అక్కడికి వెళ్తాడు. ఇంతలో నవ్య, భవ్య, హరీషు ముగ్గురు స్కూల్ నుంచి వస్తారు. వాళ్ళు ఈ రోజు నుంచి మాకు సెలవులు ఇచ్చారు, తాతయ్యతో నానమ్మతో బాగా ఆడుకుంటాము అంటారు
సరే ఆడుకుందరులే, కానీ ముందే ఏమన్నా తినండి, తర్వాత ఆడుకుందరు
అని వాళ్ళకి రొట్టె అందిస్తుంది. వాళ్ళు రొట్టెని తిని తాతయ్య నానమ్మ ఎక్కడున్నారు అని అడుగుతారు.
నాయనమ్మ తాత ఇద్దరు కూడా చెరువు దగ్గరికి వెళ్ళారు. మిమ్మల్ని మీ నాన్నగారు వచ్చి వదిలిపెడతారు, సరేనా?
అందుకు వాళ్ళు సరే అని చెప్పి బుద్ధిగా ఉంటారు. కొంత సమయం తర్వాత రమేష్ ఇంటికి వస్తాడు. అప్పుడు వెంటనే పిల్లలు
నాన్న, తాతయ్య నాన్నమ్మ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళు, తొందరగా తీసుకెళ్ళు.
వాళ్ళెక్కడికెళ్లారు అని అతను ప్రశ్నించగా anamika జరిగిన విషయం చెప్తుంది. వెంటనే తీసుకుని అతను అక్కడికి వెళ్తాడు పిల్లల్ని. అక్కడికి వెళ్లే సమయానికి వాళ్ళిద్దరూ చెట్టు కింద ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. అది చూసి రమేష్ కొంచెం బాధగా తన మనసులో ఇలా అనుకుంటాడు, నా తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. కనీసం ఎండాకాలం వస్తే వాళ్ళ ఇంట్లో కూడా ఉండలేకపోతున్నారు. నాకేమో ఏం చేయాలో ఏమీ అర్థం కావటం లేదు అని పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలు నానమ్మ తాతయ్యలతో ఆడుకుంటూ ఉంటారు. ఇక రమేష్ సరాసరి జమ్ము తోటకు వెళ్తాడు. అక్కడున్న జమ్ముని కోసుకుని తిరిగి వస్తాడు. దాన్ని ఇంటి మీద వేస్తాడు.
అది వేసిన 2 వారాల్లో ఎండిపోద్ది. మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. ఎండాకాలం అంతా ఇలాగే సరిపోతుంది. అయినా అంత చల్లగా ఉండడం లేదు. అంత శ్రమ దండగా అండి.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఏసీ కొనమంటావా ఏంటి?
నేనేం కొనమనలేదు కదా, నాకు చిన్న సహాయం చేయండి. ఒక మంచి ఆలోచన వచ్చింది.
అందుకు రమేష్ సరే ఏంటో చెప్పు అని అడుగుతాడు. anamika పచ్చగడ్డి ఎండుగడ్డి రెండూ తీసుకురండి అని చెప్పటంతో రమేష్ సరే అంటాడు. ఇక రమేష్ ఎండుగడ్డి పచ్చగడ్డిని తీసుకుని ఇంటికొస్తాడు. అది అనామికకి ఇస్తాడు. anamika దాంతో ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే anamika దాంతో అల్లుతూ ఉంటుంది.
Anamika, నువ్వేం చేస్తున్నావో నాకేం అర్థం కావటం లేదు.
అర్థం కాకపోవడానికి ఇక్కడ ఏమీ లేదులేండి. నేను చేస్తున్నట్టు మీరు కూడా చేయండి, తర్వాత మీకు అన్నీ అర్థమవుతాయి.
అందుకు రమేష్ ఆమెకు సహాయం చేస్తాడు. ఇద్దరూ వాటిని అల్లిన తరువాత anamika వాటిపైన నీళ్లు చల్లుతుంది. అలా సాయంత్రం వరకు గంట గంటకి నీళ్లు చల్లుతుంది. తర్వాత తన పాత చీరలు తీసుకొచ్చి చుట్టుపక్కల మొత్తం కట్టి ఒక దుప్పట్లాగా తయారు చేస్తుంది. ఏంటనామిక, ఇలా దుప్పట్లా తయారు చేసావు? ఇది మనం కప్పుకోవడానికా?
దీన్ని మనం కప్పుకోవచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఇంటికి కప్పులాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు దాని మీద కొంచెం నీళ్లు జిమ్ముకుంటే చాలు, ఇల్లు చల్లగా ఉంటుంది.
అదేదో జమ్ముతోనే తయారు చేయొచ్చు కదా.
అలా చేయొచ్చు, కానీ ఊరికే ఎండిపోతుంది. పైగా నీళ్ళని దానిలోనే దాచుకునే సామర్థ్యం జమ్ముకుండదు. అందుకే ఇలా చేశాను.
అవునా అని రమేష్ ఆ దుప్పట్లు మొత్తాన్ని ఇంటిపైన వేసి నీళ్లు చల్లుతాడు. కొంత సమయానికి ఇల్లు మొత్తం చాలా చల్లగా ఉంటుంది. అబ్బా anamika, నువ్వు చెప్పింది నిజమే. ఇల్లు మొత్తం మనం ఏసీలో ఉన్నట్టుగా ఎంత చల్లగా ఉందో. అమ్మా నాన్న ప్రతిరోజు చెరువు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. నువ్వు చాలా గొప్ప ఆలోచన చేశావు anamika అని సంతోషంగా అక్కడి నుంచి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి త్వరగా ఇంటికి రమ్మని పిలుస్తాడు. వాళ్ళేం జరిగింది అంటూ కంగారుగా అతనితో పాటు ఇంటికొస్తారు. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన వెంటనే ఇల్లంతా చాలా చల్లగా ఉంటుంది.
ఏంట్రా ఇల్లంత ఇంత చల్లగుంది?
అప్పుడు రమేష్ జరిగిన విషయం అంతా చెప్తాడు. ఆ మాట విని వాళ్ళు ఎంతగానో సంతోషపడతారు.
మా కోసం చాలా కష్టపడ్డావమ్మా. అదే చేత్తో ఇంకొంచెం కష్టపడి ఇంట్లో కప్పుకోవడానికి కూడా దుప్పటి గట్టు తల్లి. తప్పకుండా కుడతాను అత్తయ్య.
అని anamika సమాధానం చెప్తూ, ఇక అత్తగారు కోరినట్లుగానే మొదటి రోజు ఉదయాన్నే నిద్రలేచి తానే స్వయంగా గడ్డి కోసుకొచ్చి దుప్పటి కూడా తయారు చేస్తుంది. కొంత సమయం తర్వాత ఇంట్లో వాళ్ళందరూ నిద్రలేస్తారు. అప్పుడు anamika వాటిని తీసుకొచ్చి,
అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే గడ్డి దుప్పటి కూడా తయారు చేశాను. ఈరోజు రాత్రి దీన్ని ఉపయోగించండి. ఎలా ఉందో నాకు రేపు చెప్పండి.
అందుకు శారద సరే అంటుంది. ఆ రోజు ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే ఇల్లు చాలా చల్లగా ఉంటుంది. పిల్లలు కూడా ఇంట్లో సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉంటారు. అత్తగారు దుప్పటి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమె ప్రశాంతంగా నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం అత్తగారు చాలా ఆలస్యంగా నిద్రలేస్తారు. ఆమె నిద్రలేవటంతోనే
anamika, ఈ దుప్పటే నిజంగానే చాలా అద్భుతంగా ఉంది. నాకు ఎంత బాగా నిద్ర పట్టిందంటే నేను ఎప్పుడు ఇంత బాగా నిద్రపోవాలా. ఈ దుప్పటి అద్భుతంగా ఉందనుకో. చాలా కృతజ్ఞతలు అత్తయ్య. నేను అసలు అంత బాగా పనిచేస్తుందని ఊహించలేదు. ఇక ఈ ఎండాకాలమైనా మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకంటూ ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంది కదా
అని చెప్తుంది. ఇక వాళ్ళు సరదాగా ఇంట్లోనే ఉంటారు. ఆ ఊళ్ళో అప్పుడప్పుడు కరెంటు పోతూ ఉంటుంది. అప్పుడు కూడా వీళ్ళ ఇంట్లో నుంచి బయటకు రాకపోవటంతో చుట్టుపక్కల వాళ్ళు అరుగుల మీద కూర్చొని వాళ్ళ గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అసలు ఈ శారద anamika వాళ్ళు కరెంటు పోయినా కూడా ఎందుకు బయటికి రారు? రేకులు ఇంట్లో వాళ్ళు ఎట్టా ఉంటున్నారబ్బా? ఇన్వర్టర్ ఏమైనా పెట్టించుకున్నారా? ఇన్వర్టర్ పెట్టించుకునేంత స్తోమత వాళ్ళకెక్కడుంది? వాళ్ళ ఇంట్లో ఫ్యానే లేదు. అలాంటప్పుడు ఇన్వర్టర్ లాంటివి ఎక్కడి నుంచి పెట్టించుకుంటారు చెప్పు కాంతం. అది కూడా నిజమే. అయినా ఒకసారి వాళ్ళు ఏం చేస్తున్నారో వెళ్ళి ఊరికి చూసొద్దాం పదా
అని రమణమ్మ, కాంతం ఇద్దరూ కలిసి anamika వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే చాలా చల్లగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు.
చూసావా ఇల్లు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారో. అసలు ఇల్లు ఏంది ఇంత చల్లగుంది? వీళ్ళు రేకుల మీద ఏదో వేశారు, అందుకే వీళ్ళ ఇల్లు చల్లగా ఉంది. నిద్ర లేచిన తర్వాత వాళ్ళ ఇల్లు ఎందుకు అంత చల్లగా ఉందో, ఇంటి మీద ఏం వేశారో కనుక్కుందాం
అని ఇద్దరూ మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సాయంత్రం సమయంలో అందరూ నిద్రలేస్తారు. ఇద్దరూ బయటకొచ్చి పనిచేసుకుంటూ ఉంటారు. అప్పుడు కాంతం అక్కడికొచ్చింది.
anamika, ఇందాక మీ ఇంటికి వచ్చాము, కరెంటు పోయింది కదా, ఏమీ తోచక మాట్లాడుకుందామని వచ్చాను. మీరందరూ నిద్రపోతున్నారు, ఇల్లు మాత్రం భలే చల్లగుందమ్మాయి. నాకు కూడా అక్కడే పడుకుందాం అనిపించింది. అసలు మీ ఇల్లు ఎలాగుందో అంత చల్లగా?
అందుకు anamika తనేం చేసిందో, ఎందుకు వాళ్ళ ఇల్లు అంత చల్లగా ఉందో వివరంగా చెప్తుంది. అదంతా విన్నాక కాంతం,
అవునా, నాకు కూడా కొంచెం చేసి పెట్టు, ఊరికే ఏం వద్దులే, డబ్బులిస్తాను. కరెంటు బిల్లు చూస్తుంటే మతి పోతుంది. ఆ రమణ ఉంది కదా, తీసుకుంటే ఆమె కూడా తీసుకుంటది. ఆమె తీసుకుంటే ఇంకో నలుగురికి చెప్పుద్ది, వాళ్ళు తీసుకుంటారు. నీకు వ్యాపారం చేసుకున్నట్టుంటది కదా. నేను సహాయం చేస్తాను, కానీ వ్యాపారం చేద్దామని అనుకోవట్లేదు పిన్నిగారు. మాలాగే అది నలుగురికి ఉపయోగపడుతుందంటే నాకు అంతే చాలు. మనకి రాని పని జోలికి వెళ్ళకూడదు, మనకు తెలిసిన పనిని ఊరికే చేయకూడదు. నీకు అర్థమవుతుందా నేను ఎందుకు చెబుతున్నానో? నువ్వు గనక దాన్ని తయారు చేస్తే నీకు 1000 రూపాయలు ఇస్తాను. మా డాబాకి సరిపడంత చెయ్యాలి మరి. సరే, నేను డబ్బులు తీసుకుంటాను, కానీ గడ్డి మాత్రం మీరే తెచ్చుకోవాలి.
అందుకు ఆమె సరే అంటుంది. ఆ మరుసటి రోజు కాంతం డాబా మీదకి వెళ్ళి మొత్తం చూసుకుంటుంది anamika. ఇక సరిపడా గడ్డి దుప్పటిని తయారు చేస్తుంది. తరువాత నీళ్లు పోస్తుంది
ఈ ఒక్కరోజు మాత్రం గంటకొకసారి నీళ్లు పోస్తూ ఉండండి. తర్వాత 2 రోజులకు ఒకసారి నీళ్లు పోస్తే సరిపోతుంది, ఇల్లు చల్లగా ఉంటుంది. చాలా చాలా కృతజ్ఞతలు anamika, ఎందుకంటే నువ్వు నాకు చాలా పొదుపయ్యేలా చేసావు. ఇదిగో 1000 రూపాయలు తీసుకో.
అని కాంతం అనామికకిస్తుంది. anamika చాలా సంతోషంగా ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జరిగిన విషయం అంతా ఇంటికెళ్ళి అత్తగారు శారదకి వివరంగా చెప్తుంది. అత్తగారు కూడా అదంతా విని చాలా సంతోషపడతారు. కాంతం ఇల్లు చాలా చల్లగా ఉండటంతో ఏసీ ఫ్యాన్లతో అవసరం లేకుండా పోతుంది. ఇక అదే విషయాన్ని చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్తుంది కాంతం.
వాళ్లలో కొందరు అనామికాని ఇంటికి పిలిపించుకొని డబ్బులిచ్చి గడ్డి దుప్పట్లు తయారు చేయించుకుంటారు. మరికొందరు వాళ్లే స్వయంగా తయారు చేసుకుంటారు. అలా చాలామందికి గడ్డి దుప్పట్లు తయారు చేసి డబ్బు సంపాదించటమే కాకుండా ఎంతో మంచి పేరు తెచ్చుకుంటుంది ఆ ఊళ్ళో anamika. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రాధేపల్లి అనే ఒక గ్రామంలో anamika, అవని అనే ఇద్దరు తోటికోడలు ఉండేవాళ్ళు. వాళ్ళ అత్తగారు శారద. శారద ఎప్పుడూ అనామికాని మెచ్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇంటి పనులు చాలా చక్కగా చేస్తుంది, వంట మహా అద్భుతంగా చేస్తుంది. అవనికి ఇంటి పనులొచ్చు కానీ వంట చేయటం సరిగ్గా వచ్చేది కాదు. ఆ విషయంలోనే శారద అవనిని తిడుతూ ఉంటుంది. అవని అత్తగారి మాటలకు ఎదురు చెప్పేది కాదు. కానీ anamika మీద మాత్రం కోపం బాగా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు ఇద్దరూ కోడళ్ళు ఎప్పట్లాగే నిద్రలేచి పనులు చేసుకుంటూ ఉంటారు. anamika ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటుంది. అప్పుడే చేపలమ్మే కాంతం అటుగా వస్తుంది.
చేపలమ్మా చేపలు, పచ్చేపలు రావాలమ్మా రావాలి, ధర తక్కువ, రావాలమ్మా రావాలి.
అంటూ కేకలు వేస్తూ ఉండగా ఇంతలో శాంతమ్మ అనే ఆమె అది విని ఇంటి నుంచి బయటకొస్తుంది.
ఓ శ్రీకాంతం, ఇలా రా
అని పిలుస్తుంది. కాంతం శాంతమ్మ దగ్గరికి వెళ్తుంది.
చెప్పండమ్మా, ఏ చేపలు కావాలి మీకు? ముళ్ళు లేని చేపలివ్వు, మధ్య ముళ్ళు ఒకటుండే అలాంటి చేపలు ఏమైనా ఉంటే ఇవ్వు. ఈరోజు నా కొడుకు కోడలు వస్తున్నారు.
కాంతం చేపలిస్తుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య బేరం కుదరదు. ఇంతలో శాంతమ్మ anamika అని పిలుస్తుంది. anamika అక్కడికి వెళ్ళి,
ఏంటి పిన్ని, కాంతం ఎక్కువ రేట్లు చెప్తుందా? నేనేమి ఎక్కువ రేటు చెప్తానమ్మా, ఉన్నదే చెప్పాను కానీ ఆమె వద్దంటుంది. చేప రేటు ఎంతో నాకు బాగా తెలుసులే గాని నేను చెప్పకుండా నువ్వే రేటు కట్టివు. మీకు అన్నీ తెలుసు అమ్మాయి గారు, నేను అసలు ఈ వీధిలోకి రావాలంటేనే భయం వేస్తుంది. ఏదో 4 రూపాయలు సంపాదిద్దామని వస్తాను, మీరుంటే అసలు కుదరనే కుదరదు. కాంతం, ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. ఊరికే సంపాదించిన సంపాదన నిలవదే, ముందు వాటినివ్వు
అని అనటంతో ఆమె చేపలిచ్చి అక్కడి నుంచి డబ్బు తీసుకుని వెళ్ళిపోతుంది.
anamika, నాకు ఒక చిన్న సహాయం చేస్తావా?
anamika ఏంటో చెప్పమని అడుగుతుంది.
ఈరోజు కొడుకు కోళ్ళు ఇంటికి వస్తున్నారు, అందుకే చేపలు తీసుకున్నాను. నువ్వు చేపల పులుసు బాగా చేస్తావు కదా, కొంచెం మా ఇంటికొచ్చి చేసి పెడతావా? సరే పిన్ని, పని తొందరగా చేసుకుని వస్తాను
అని చెప్పి తన పని తాను చేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అది గమనించిన అవని తన మనసులో ఇలా అనుకుంటుంది
అసలు ఈ anamika వంట ఎలా చేస్తుందో ఎవరికీ అర్థం కాదు. ఆమె అద్భుతంగా చేస్తుందని అందరూ పొగుడతారు. ఈరోజు మాత్రం తను ఎలా వంట చేస్తుందో నేను చాటుగా గమనించాల్సిందే
అని అనుకుంటుంది అవని. anamika తన పనులన్నీ ముగించుకొని అత్తగారితో
అత్తయ్య, శాంతమ్మ పిన్ని వాళ్ళ ఇంటికి వాళ్ళ కొడుకు కోడలు వస్తున్నారంట.
చేపల పులుసు చేయడానికి నన్ను రమ్మంది. వెళ్ళి తొందరగా చేసి వచ్చేస్తానత్తయ్య. చేపల పులుసు నాకు కూడా కొంచెం తీసుకురావే, నేను అడిగానని చెప్పు, పంపించుద్ది.
anamika సరే అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది గమనించిన అవని అత్తగారితో,
అత్తయ్య, సుజాత నేను మార్కెట్కి వెళ్ళొస్తాం, తనకి తోడుగా రమ్మని పిలిచింది. సర్లే తొందరగా వెళ్ళొచ్చి
అని అనటంతో అవని సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని ఎవరికీ తెలియకుండా చాలా చాటుగా శాంతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వంటగదిలో పిల్లిలాగా ఎవ్వరికీ కనబడకుండా అటకెక్కి కూర్చుంటుంది. anamika శాంతమ్మ ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ వంట చేస్తూ ఉంటారు. anamika చేపల పులుసు చేస్తూ ఉండగా ఆ గుమగుమలు చుట్టుపక్కలంతా వెళ్తూ ఉంటాయి
అబ్బా, వాసన చూస్తేనే నోరూరిపోతుంది అసలు. ఈ anamika చేపల పులుసు ఇంత కమ్మగా ఎలా చేస్తుంది ఏమిటో అస్సలు అర్థం కాదు
అని అనుకుంటుంది. ఇక anamika వంట చేయటం పూర్తవుతుంది
పిన్ని, ఒకసారి ఎలా ఉందో రుచి చూడు.
అని శాంతమ్మకి కొంచెం రుచి చూపిస్తుంది. శాంతమ్మ రుచి చూసి
ఉప్పు కారం అంతా సరిగ్గా సరిపోయాయి. రుచి అయితే అమోఘం అమ్మ. మీ అత్తగారు ఖచ్చితంగా చేపల పులుసు తీసుకురమ్మని చెప్పుంటదే. ఆ మాట మిమ్మల్ని ఎలా అడగాలని అర్థం కాక ఆలోచిస్తున్నాను పిన్ని. ఇంతలో మీరే అడిగేశారు. మీరు పెద్ద మనసు చేసుకొని కొంచెం చేపల పులుసిస్తే నేను తీసుకుని వెళ్తాను. చాచా, ఇందులో ఏముందమ్మా, నువ్వే చేపలు శుభ్రం చేయడం దగ్గర నుంచి చేపల కూర వండడానికి చాలా కష్టపడ్డావు. నేను 4 ముక్కలేసి ఇవ్వలేనా? వేసిస్తానాగు.
అని చెప్పి శాంతమ్మ కూరిచ్చి పంపిస్తుంది. ఇక అది తీసుకుని anamika వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు వంటగదిలో నుంచి వెళ్ళిపోయిన వెంటనే అవని అటక నుంచి దిగొచ్చి ఆ చేపల కూర రుచి చూసి, చాలా బాగా చేశావు anamika, ఇప్పుడు నేను దీన్ని చెడగొడతాను, నీ పేరు చెడగొడతాను చూడు అంటూ ఉప్పు కారం ఎక్కువెక్కువ వేసేసి అక్కడి నుంచి ఎవరికీ కనబడకుండా వెనక నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళిన anamika అత్తగారి చేతిలో చేపల కూర పెడుతుంది.
అబ్బా, ఈ కమ్మట వాసన చూస్తుంటే నోరు ఊరిపోతుంది. anamika, వెంటనే అన్నం పెట్టు.
ఇక anamika సరే అని చెప్పి అత్తగారికి వంట వడ్డిస్తుంది. అత్తగారు అది తిని అబ్బా చాలా బాగుందంటూ లొట్టలేసుకుని తింటూ ఉంటుంది. ఇంతలో అవని అక్కడికి వస్తుంది. అవనిని చూసి అత్తగారు
ఇదిగో చూసి నేర్చుకో, నీ తోటికోళ్ళు ఎంత బాగా వంట చేస్తుందో. నువ్వు ఉన్నావు, ఎందుకు తింటం తప్ప వంట చేయడం రాదు. కొంచెం సేపు ఆగండి అత్తయ్య, పక్కింటి నుంచి అనామికకి తిట్లు ఖచ్చితంగా వస్తాయి. వాటిని విని బాగా ఆనందపడుదురు గాని.
అనుకుంటూ ఉండగానే ఇంతలోనే శాంతమ్మ అక్కడికి వస్తుంది. శాంతమ్మ చాలా కంగారుగా
anamika, anamika, ఒకసారి ఇలారా.
అంటూ చాలా హడావిడిగా కేకలు వేసి పిలుస్తుంది. anamika కంగారు పడుతూ ఏమైంది పిన్ని అని అక్కడికి వచ్చి అడుగుతుంది.
anamika, నువ్వు చేపల కూరలో ఉప్పు కారం అంతా సరిగ్గా సరిపడేలాగే వేసావు. కానీ ఇప్పుడు నేను మా పిల్లలు వచ్చారని వాళ్ళకి వడ్డిద్దాం అనుకుని రుచి చూసా. అందులో ఉప్పు కారం బాగా ఎక్కువైపోయాయి.
ఉప్పు కారం ఎక్కువ అవడం ఏంటి శాంతమ్మా? నేను దీన్ని తింటున్నానుగా, చాలా బాగుంది. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయాయి. నువ్వేంటి అట్ట మాట్లాడుతున్నావు? అబ్బా, నా కాళ్ళు చేతులు ఆడడం లేదు శారదా. అన్న మీకు ఒక నిమిషం ఇంటికి రామ్మా, వాళ్ళిద్దరు భోజనానికి కూర్చున్నారు.
anamika సరే పదపిన్ని అంటూ ఇంటికెళ్తుంది. అక్కడ శాంతమ్మ కొడుకు కోడల్ని పలకరించి వంటగదిలోకి వెళ్తుంది. చేపల కూర రుచి చూస్తుంది. నిజంగానే ఉప్పు కారం ఎక్కువ అవుతాయి.
ఏంటి పిన్ని, చాలా ఆశ్చర్యంగా ఉందే. నేను వెళ్ళిన తర్వాత నువ్వేమైనా ఉప్పు కారం మళ్ళీ వేసావా పిన్ని? లేదమ్మా, నేను అసలు ముట్టుకోనే లేదు.
అనామికాకి ఏం జరిగిందో కాసేపు అర్థం కాలేదు. ఇక ఇంట్లో ఉన్న నిమ్మకాయ తీసుకురమ్మని శాంతమ్మకి చెప్తుంది. నిమ్మకాయ తీసుకొచ్చి శాంతమ్మ తనకిస్తుంది. anamika నిమ్మకాయ పిండి మళ్లీ వేడి చేస్తుంది.
anamika, నిమ్మకాయ పిండవు, మరి పులుపు ఎక్కువ అవదా? లేదు పిన్ని, పులుపు ఎక్కువ అవదు. ఉప్పు కారాన్ని విరిచేస్తుంది, రుచి కూడా పెరుగుతుంది. అలాగే కొంచెం మసాలా వేస్తే ఖచ్చితంగా సరిపోతుంది.
శాంతమ్మ కంగారుగా ఏదో ఒకటి చేయి తల్లి, లేదంటే వాళ్ళు భోజనం కూడా తినలేరు అంటుంది. నువ్వేం కంగారు పడొద్దు అంటూ anamika ధైర్యం చెప్తుంది. మళ్ళీ ఒక 5 నిమిషాల్లో అంతా సరిచేసొచ్చి రుచి చూడమని చెప్తుంది. శాంతమ్మ అది రుచి చూసి
ఇందాక దానికంటే ఇప్పుడే చాలా బాగుందమ్మా. నీ చేతులతో నువ్వే వాళ్ళకు వడ్డిద్ది కాని పద.
అని శాంతమ్మ అంటుంది. ఇక వాళ్ళిద్దరికీ కూడా భోజనం వడ్డిస్తుంది anamika. వాళ్ళిద్దరూ అది తింటూనే, అబ్బా చేపల పులుసు చాలా అద్భుతంగా ఉందమ్మా, చాలా బాగా చేశావు.
నిజంగా చాలా బాగా చేశారత్తయ్య, నాకు కూడా నేర్పించరు, నేను కూడా నేర్చుకుంటాను. నేను కాదురా చేసింది, మీ అక్క anamika మీరొస్తున్నారని తానే స్వయంగా చేసింది.
ఇక వాళ్ళిద్దరూ చాలా బాగా చేశావంటూ పొగుడుతారు. విజయ్ అయితే మరీ మరీ చాలా బావుందక్కా, నా భార్యకు నేర్పించు అని మరీ మరీ అంటాడు. ఇక anamika కూడా తప్పకుండా నేర్పిస్తాను అని చెప్తుంది. తర్వాత anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika ఇంటికెళ్ళిన తర్వాత అత్తగారు ఏం జరిగిందా అని వివరం అడుగుతుంది. ఆమె జరిగిన విషయం అంతా చెప్తుంది.
పోనీలే, అంత మంచి జరిగిందా? అసలు ఉప్పు కారం ఎక్కువ ఎట్టయిందో నాకు అర్థం కావట్లేదే. నాకు అర్థమైంది అత్తయ్య, ఉప్పు కారం ఎక్కువ ఎవరు వేశారంటే అదిగోండి ఆ అవనియే వేసింది. తన చేతులు చూశారా, చేతులకి ఉప్పు కారం అంటింది. ఉప్పు కారం వేసి చేయి కడుక్కోవడం మర్చిపోయినట్టుంది. నన్ను అవమానించడం కోసం ఇదంతా చేసింది.
ఆ మాటలకు అవని చాలా కంగారు పడిపోతుంది.
నేను అలా చేయలేదు. నేనెందుకు అలా చేస్తాను? ఇదిగో నేను ఇప్పుడే ఇంట్లో వంట చేస్తున్నాను. అబద్ధాలు చెప్పమాక అవని, వంట మొత్తం చేసేది anamika. ఆ సంగతి మర్చిపోయినట్టున్నావు. జరిగిందేంటో నిజం చెప్పు, లేదంటే నీకు నా చేతిలో దెబ్బలు తప్పవు.
ఇక అవని చేసేదేమీ లేక జరిగిన విషయం అంతా చెప్పి తప్పొప్పుకుంటుంది. ఆ మాటలకి శారద బాగా కోపంగా,
ఛీ, ఇట్లాంటి తోడుకోళ్ళు అనామికకు వచ్చినందుకు నేను సిగ్గుపడుతున్నా. నేనెందుకు ఇలా చేశానని మాత్రం మీరు అసలు అడగరు. ఆమె వంట బాగా చేస్తుందని అందరూ పొగుడుతూ ఉంటారు. నన్ను మాత్రం ఎవరు పట్టించుకోరు. నాకు వంట నేర్పాలని ఎవరు అనుకోరు. మరందుకే ఇలా చేశాను.
అవని, నువ్వు బాధపడకు. ఏ రోజైనా నా దగ్గరకు వచ్చి అక్క నాకు వంట నేర్పించిన ప్రేమగా అడిగావా? నువ్వు అలా అక్క అని పిలిస్తే నాకెంత బాగుంటుందో తెలుసా? నువ్వు నా మీద కోపంతో నాతో సరిగానే మాట్లాడవు. ఇక నేను నీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడాలో చెప్పు. చూడవని, మనం ఈ ఇంట్లో తోడుకోడలమే కాదు, అక్క చెల్లెళ్ళం కూడా. నువ్వు అడిగితే నేనేదైనా చేయకుండా ఉంటానా చెప్పు?
ఆ మాటలకి అవని ఏడుస్తూనే అనామికాని పట్టుకుని క్షమాపణ కోరుకుంటుంది. anamika అవనిని ఓదారిస్తూనే తనకి వంట కూడా నేర్పిస్తుంది. ఇక అవని కూడా చాలా చక్కగా వంట నేర్చుకుంటుంది. అచ్చం anamika చేసిన విధంగానే చేపల పులుసు కూడా చేస్తుంది. ఇక అందరూ కూడా అనామికతో పాటు అవనిని కూడా మెచ్చుకోవటం మొదలు పెడతారు. ఇక ఈ విధంగా అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు.